హాయ్, అందరికీ నమస్కారం. గ్రూప్ 1 మెయిన్స్ తీర్పు వచ్చింది, జడ్జ్మెంట్. నాకు చాలా కాల్స్ వస్తున్నాయి మార్నింగ్ నుండి. సో ఏదో ఒకటి టైప్ చేసి నేను స్టేటస్ పెట్టే బదులు నాకు ఎందుకో ఒక కొంచెం సేపు మాట్లాడాలనిపించింది ఈ ఇష్యూ పైన. సో ఇప్పటి వరకు మనకు అంటే అసలు ప్రతిదీ సెన్సేషనలే గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చి నుంచి. సో ఈ తీర్పు కొందరికి పాజిటివ్ వస్తుంది అనుకున్నారు, కొందరు నెగిటివ్ అనుకున్నారు. అసలు నేను కూడా గెస్ చేయలేదు ఇంత ఎక్స్ట్రీమ్గా జడ్జ్మెంట్ వస్తుంది అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో నేను ఇక్కడ ఆ జడ్జ్మెంట్ పైన కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ నేను ఈ ప్రాసెస్ పైన కొన్ని పాయింట్స్, అంటే this views are personal, ఎవరు దీన్ని నా పర్సనల్, మీరు పర్సనల్గా తీసుకోకండి. నేను మీలాగే ఒక ఆస్పిరెంట్. నాకు ఇందాక మాట్లాడినప్పుడు నాకు ఒకటి ఏమనిపించింది తెలుసా? ఈ జడ్జ్మెంట్ని అటు పక్కన పెడితే జస్ట్ ఒకసారి ఆలోచించండి. తెలంగాణ వచ్చిన తర్వాత మన ఫస్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇది. ఎప్పుడో 2011లో, అది కూడా మన జడ్జ్మెంట్ ఆధారంగా మళ్ళీ కంబైన్డ్ ఏపీలో ఉన్న ఎగ్జామ్ని మళ్ళీ ఇక్కడ రెండు విధాలుగా చేసేసి జాబ్ ఇచ్చారు. అది యాక్చువల్గా నిజం చెప్పాలంటే అది నోటిఫికేషన్ కాదు, 2011ది కంబైన్డ్ ఏపీది, ఓకేనా? మనకు 2011 తర్వాత 14 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇప్పటికీ కోర్టులోనే నలుగుతుందండి. ఇప్పుడు జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా ప్రౌడ్గా చెప్పుకోలేని సిచ్యువేషన్. కొంతమంది ర్యాంకర్సే చెప్పారు, అరే మమ్మల్ని విక్టిమ్ లాగా చూస్తుర్రు అసలు ఏందని. సేమ్ ఏపీలో కూడా అలానే జరుగుతుంది కదా. వాళ్ళు జాబ్స్ చేస్తున్నా కానీ వాళ్ళ జాబ్స్ ఎప్పుడు పోతాయో తెలియదు. అంటే మన ఈ పిఎస్యూస్ ఒక కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఇంత అంటే ఒక క్రెడిబిలిటీ కోల్పోయింది, ఒక అకౌంటబిలిటీ కోల్పోయింది. ఫస్ట్ టైం ఏమో పేపర్ లీకేజ్ అని చెప్పేసి exam cancel. Second time biometric లేదని మాధవలత మేడం ఇచ్చిన జడ్జ్మెంట్ సేమ్ మళ్ళీ ఈ డివిజనల్ బెంచ్లో ఇప్పుడున్న జడ్జి నాగేశ్వరరావు మళ్ళీ అప్పుడు అది cancel. Third time sir GO change చేసారు, ఎన్నో గొడవలు అయినాయి. మళ్ళీ <clears throat> government change అయింది, జీవో చేంజ్ అయింది, మళ్ళీ దాని మీద కేసులు, ప్రిలిమ్స్ మెయిన్స్ ఈ రోజు ఎగ్జామ్ రాసే రోజు కూడా సుప్రీంకోర్టులో case. Telugu paper evaluation, I mean qualifying paper exam రాస్తారు, వాడికి బయటకు వచ్చేంత వరకు వాడి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏమొస్తుందో తెలియదు. అంత అన్సర్టనిటీలో రాసిరు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్ ప్రిలిమ్స్ ముందు ఆ కీ పైన కేసెస్, కీ పైన కేసెస్. అంటే ఒక్క స్టూడెంట్, ఒక ఆస్పిరెంట్ అబ్బా తెలంగాణలో ఎగ్జామ్ రాయాలంటే ఇంత ప్రెషర్ తీసుకోవాలా? ఎగ్జామ్ రేపు రాస్తున్నాక ఈ రోజు జడ్జ్మెంట్ వస్తుంది, రేపు ఎగ్జామ్ జరుగుతుందో లేదో తెలియదు, అంత ప్రెషర్లో వాడు ప్రిపేర్ అవ్వాలి. సేమ్ మొన్న మెయిన్స్ కూడా అదే జరిగింది. అంటే ఇప్పుడు చూడండి, మళ్ళీ 8 మంత్స్ టైం ఇచ్చిండు. ఇప్పుడు ఈ ఎగ్జామ్ మనకు ప్రాసెస్ స్టార్ట్ అయ్యే దగ్గరగా 3.5 ఇయర్స్ అవుతుంది. నోటిఫికేషన్ సంగతి ఇచ్చబెట్టేసింది, 14 సంవత్సరాల క్రితం వచ్చింది. అంటే ఒక ఆన్ ఎవరేజ్ స్టూడెంట్ ఇంత ప్రెషర్ ఎలా భరిస్తారండి? పాపం చాలామంది న్యూస్ చూసినప్పుడు, ఆ మధ్య ఒక అమ్మాయి చనిపోయినప్పుడు ఎంత పెద్ద గొడవైంది, ఎంతోమంది నోటిఫికేషన్లు వస్తలేవని చెప్పి, రిజల్ట్స్ వస్తలేవని చెప్పేసి ఎంతమంది తెలంగాణ రాకముందు ఆత్మబలిదానాలే, వచ్చిన తర్వాత ఆత్మబలిదానాలే.
అంటే ఇంత ఒక్క ఎగ్జామ్ కంప్లీట్ చేయడానికి ఇంతనా? ఇప్పుడు రీవాల్యుయేషన్, రీమెయిన్స్ వచ్చింది, ఓకే సరే, అది జడ్జ్మెంట్ ఆ టీఎస్పీఎస్సీ ఏం డిసిషన్ తీసుకుంటుంది, so whether they go for ఆ డివిజనల్ బెంచ్, ఆ సుప్రీంకోర్టు, అది వేరే. బట్ ఈ ప్రాసెస్ ఎంత టైం తీసుకుంటుంది? మళ్ళీ ఎగ్జామ్ పెడతారు, ఏదో ఒకటి జరుగుతుంది అనుకోండి, మళ్ళీ రీవాల్యుయేషన్ చేస్తారు, మళ్ళీ రీమెయిన్స్ ఏదో జరిగినా మళ్ళీ దానిపైన కేసు పడదని గ్యారంటీ ఏంది? ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, మళ్ళీ దీంట్లో లిస్ట్ అయిన వాళ్ళు కూడా ఊరుకోరు కదా, మళ్ళీ ఏదో పాయింట్ తీసుకొని మళ్ళీ వేయడం కదా. సో ఇదంతా ప్రాబ్లం మెయిన్ రూట్ కాజ్ ఏంటంటే ఒక స్టాండర్డ్స్ లేకపోవడం, ఒక మోడరేషన్ లేకపోవడం. అంత హడావుడిగా మెయిన్స్ ఇచ్చేసి ఇచ్చేసి సరే దాంట్లో జెన్యూన్ క్యాండిడేట్స్ చాలా మంది ఉన్నారు, కొంచెం వీళ్ళు అనుకున్నట్టు సరే సర్టెన్ స్టాండర్డ్స్ లేవని చెప్పేసి అలా ఉన్న వాళ్ళకు ఉన్నారు, దానిపైన నేను కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ మళ్ళీ ఈ ప్రాసెస్ ఎక్కడ ఉంటుంది? మళ్ళీ కోర్టులో కేసెస్ పడవా? ఇప్పుడు 3 నెలల్లో 4 నెలల్లో పేపర్ 21,000 పేపర్లు 21,000 ఇంటూ 6 పేపర్స్ ఎంత అవన్నీ మళ్ళీ దిద్ది ఎంత టైం తీసుకోవాలంటే అప్పుడు స్టాండర్డ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చేదా? ఇప్పుడు ఈ ఒక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ పైన తర్వాత ఇంకెన్ని రిలేటెడ్ ఉన్నాయి, మిగతా రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రతిదీ దీనికి ముడిపడి ఉంది. ఒక యాజ్ ఎ కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్గా క్రెడిబిలిటీ ఎప్పుడో కోల్పోయింది. టీఎస్పీఎస్సీ చైర్మన్ని మార్చినారు, మెంబర్స్ని మార్చినారు, ఇప్పుడు మెంబర్స్ అందరూ ఆల్మోస్ట్ అయిపోయింది, మళ్ళీ స్ట్రెంత్ ముగ్గురే ఉన్నారు, మళ్ళీ దాన్ని రిజర్వ్ చేయాలి. సరే 10 మంది పెట్టినా కానీ ఏం లాభం స్ట్రెంత్? మీరు కొత్త చైర్మన్ అన్నారు, ఏదో అన్నారు, ఏదో అన్నారు, బట్ మళ్ళీ మొదటికే వస్తుంది కదా ప్రాసెస్. ఒక్క చిన్న ఇలాంటి ఎగ్జామ్స్ చాలామంది రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి రాస్తారు. వాళ్ళ ఇంట్లో అసలు గవర్నమెంట్ జాబ్ అంటే ఏంది కూడా చక్కగా తెలియదు. వాళ్ళు ఫైనాన్షియల్గా ఎంత బర్డెన్ అవుతారండి. ఇన్ని సంవత్సరాలు ఒక ఎగ్జామ్ కోసం ఇంత అశోక్ నగర్లను, దిల్సుఖ్ నగర్లను ఇక్కడ ఉండి ప్రిపేర్ కావాలంటే వాళ్ళకి ఎంత ఫైనాన్షియల్గా బర్డెన్ అవుతుంది, వాళ్ళ లైఫ్ లాస్ అవుతుంది, వాళ్ళ ఒక మెయిన్ యంగ్ ఏజ్ వాళ్ళు కోల్పోతారు. సో వాళ్ళకి చాయిసెస్ అయిపోతున్నాయి. వాళ్ళ తర్వాత మళ్ళీ వేరే దగ్గర జాబ్ చేద్దామని ఒక స్కిల్ సెట్ ఉండదు, వాళ్ళకు దీంట్లోనే పడిపోయి ఒక ప్లాన్ బి ఉండదు. ఇంతనా? సో ఇప్పుడు మీరు ఏదో రీ ఎగ్జామ్, రీ మెయిన్స్, రీవాల్యుయేషన్ కాదు, మనం ప్రాసెస్ పైన ప్రశ్నించాలి ఎప్పుడే కానీ. ఆ క్రెడిబిలిటీ అనేది టీజీపీఎస్సీకి తీసుకురావాలి, ఆ రిఫార్మ్స్ మనం కోరుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రీవాల్యుయేషన్, మళ్ళీ రీమెయిన్స్, మళ్ళీ కేసెస్, మళ్ళీ పోతాయి, మళ్ళీ లిస్ట్ వస్తే మళ్ళీ అయితే మళ్ళీ కేసెస్. ఈ లూప్లో ఉన్నాం మనం, చాలా మందికి అర్థమైతే ఈ లూప్లో ఉన్నాం. ఈ లూప్ ఎప్పుడు బ్రేక్ అవుతుంది? ఒక ఎగ్జామ్ కండక్ట్ సక్సెస్ఫుల్గా అయినప్పుడే ఈ లూప్ బ్రేక్ అవుతుంది కదా, అప్పుడే వేరే రిక్రూట్మెంట్ ముందుకు పోతుంది. ఇప్పుడు ఇంకో నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, అప్పుడు వాళ్ళకి ఒక ట్రస్ట్ ఏర్పడుతుంది. వచ్చే వేరే స్టూడెంట్స్ కన్నా అరే నేను ఓకే నా బెస్ట్ ఒక నేను 2 years నేను ఇవ్వగలను, నేను చదువుకోగలను, ఓకే నేను బెస్ట్ ఇచ్చి నేను ఎక్కడికైనా చూసుకుంటాను, నాకు ఇది రాలేదనుకో ఒక నేను 2 years best ఇస్తా, తర్వాత నేను ఏదో వేరే ఇంకా బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తాను, వేరే ఎగ్జామ్స్ రాస్తాను, నావీలో పోతాను, దేంట్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోతాను, లేదంటే సాఫ్ట్వేర్కి వస్తాను. వాడికి చాలా ప్లాన్స్ ఉంటాయి కదా, ఏది లేకపోతే బిజినెస్ చేస్తాను, వాడికి ఒక ప్లాట్ వచ్చి వస్తుంది కదా. ఇదే లూప్లో వాడు ఇయర్ ఇయర్ లిటరల్గా చెప్తున్నా, నేను ఆ నేమ్స్ తీసుకోలేదు కానీ కొంతమంది స్టూడెంట్స్ 21 years అప్పుడు వచ్చినారు నా ముందే, నాకు తెలిసిన కొందరే 20 years వచ్చి ఇప్పుడు 40 years వచ్చే వరకు అశోక్ నగర్లోనే ఉన్నారు. వాళ్ళ యంగ్ ఏజ్ ఇక నాకు తెలిసే ఓల్డ్ ఏజ్ కూడా అశోక్ నగర్లోనే అయిపోతుంది. అదా కోరుకునేది మనం, అందుకే మనం తెలంగాణ సాధించుకున్నది కాదు కదా. ఒక జనరేషన్ జనరేషన్ అబ్బా దీంట్లో పోయింది, వాళ్ళ గోల్డ్ ఏజ్ మొత్తం పోయింది, వాళ్ళ గోల్డెన్ ఏజ్ మొత్తం పోయింది. వాళ్ళు ఇప్పుడు ఎంత పనికి రాకుండా అవుతారు. 40 years వచ్చి వాళ్ళకి ఒక ఏ గవర్నమెంట్ జాబ్ రాకుండా వాళ్ళు బయటకు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది?
కాదు కదా. సో అంటే ఈ నా కామెంట్స్ వేరే హర్ట్ అవ్వచ్చు, బట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం ఏదొచ్చినా పాజిటివ్గానో నెగిటివ్గానో తీసుకుంటాం, ఓకే మళ్ళీ రాస్తాం, మనం మళ్ళీ ఇదే రూపంలో పడిపోతాం. కానీ ఒక నార్మల్ వాళ్ళ పరిస్థితి ఏంది అంటే వాళ్ళు ఇంత టైము, మనీ, ఎనర్జీ స్పేర్ చేయగలరా? సో అందుకనే మనం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the judgement తర్వాత దీని ఫైనల్ అవుట్కమ్ ఏమొస్తుంది అనేది టైం will decide. But మనం మాత్రం we should clearly మనం చెప్పాలి టీజీపీఎస్సీకి, ఓకే మీరు రీఫార్మ్స్ తీసుకురండి. రీఫార్మ్స్ అంటే ఏందో నామకే వాస్ కాదు, ఆ తీసుకొచ్చిన రీఫార్మ్స్ అంటే మీరు ఆ బాడీలో అవ్వండి, మీ కండక్ట్ చేసే విధానంలో అవ్వండి, చూపించాలి. ఇప్పుడు మీరు అన్ని చేసి చైర్మన్ మార్చిన అన్నారు, ఆ మార్చిన చైర్మన్ మార్చిపోయి ఇంకో చైర్మన్ వచ్చిండు, బట్ ఎండ్ రిజల్ట్ ఏందండి? ఒక్క నోటిఫికేషన్ కూడా కోర్టు కేసెస్కి వెళ్ళకుండా ఫైనల్ రిజల్ట్ వస్తలేదు. సో ఇది కూడా ఆలోచించాలా. ఇంకోటి నా స్మాల్ సజెషన్ ఏంటంటే కమింగ్ Aspirants కావచ్చు, ఉన్న ఎగ్జిస్టింగ్ Aspirants కావచ్చు, మనం కూడా ఒక ప్లాన్ పెట్టుకోవాలా. అది కాకపోతే ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. ఓకే, గవర్నమెంట్ జాబ్ వస్తే వెల్ అండ్ గుడ్, మనకు ప్రెస్టేజ్ వేరు ఉంటుంది, అది వేరు ఉంటుంది, అది ఎవ్రీ వన్స్ డ్రీమ్, దానికి నో కామెంట్స్. బట్ what ఒకవేళ అది కాకపోతే ఏంది, అది కూడా ఉండాలి. సో దానికి తగ్గట్టు బ్యాలెన్స్గా ప్లాన్ చేసుకోవాలి. మీరు చేయలే కానీ వచ్చి బెస్ట్ ఇవ్వండి ఒక 1-1.5 ఇయర్ అంతే, మ్యాక్సిమం 2 ఇయర్స్. తర్వాత మాత్రం ఈ లూప్లో పడద్దు. ఎందుకంటే నేను చూస్తున్నా, ఇది పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన, దట్టు నేను ఇంకొక వర్కింగ్ కాబట్టి తట్టుకోగలిగిన, వేరే వాళ్ళు అంత ఈజీగా తట్టుకోరు కదా. ఒక 25 ఇయర్స్ ఏజ్ వచ్చిందంటే మీకు ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రావాలి. మీరు 35 ఇయర్స్ వచ్చే వరకు కూడా నేను దీంట్లోనే ఉంటా అంటే మాత్రం ఇంకా ఎవరేం చేయలేరు అది. ఓకేనా? Thank you. అంటే ఈ వ్యూస్ నా పర్సనల్ అండి, దీనిలో ఎవరిని హర్ట్ చేయదలుచుకోలేదు, జస్ట్ నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. Thank you, all the best.